కనబడడం లేదు. రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా సమాధానం చెప్పలేకపోతున్నారు.
ఒక నిమిషం, ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు మనతో పాటు ఫోన్ లైన్లో జాయిన్ అయ్యారు. రామచంద్ర నాయక్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్.
యా, చాలా ఆరోపణలు వస్తున్నాయి ప్రభుత్వం మీద, లెక్కలన్నీ మిస్ అయ్యాయి, చాలా లెక్కలు మిస్ అయ్యాయి, 25 నుంచి 30 లక్షల మంది లెక్క మిస్ అయింది. సో ఈరోజు ప్రతిపక్షం గట్టిగా అడిగింది, బీసీ సంఘాలు కూడా ఒక్కతాటిపైన నిల్చున్నాయి కాబట్టి ఈరోజు మళ్ళీ దిగొచ్చి రీసర్వే అనేటువంటి పేరుతో మళ్ళీ రీసర్వే చేస్తున్నారు. సో ఆ లెక్కలు మిస్ అయింది ఒప్పుకుంటున్నారా, లేదంటే సర్వే సరిగ్గా జరగలేని ఒప్పుకుంటున్నారా? చాలా ప్రశ్నలు వస్తున్నాయి.
ఇప్పుడు అడుగుతున్న సన్నాసులకు కొంచెం సిగ్గు శరం ఉండాలి. బీసీలకు గత 10 సంవత్సరాలు కేంద్రంలో మోడీ, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం kcr గారి కుటుంబం మోసం, అన్యాయం అన్ని దగా చేసి ఈ రోజు వాళ్ళ పక్షాన ఏదో మొసలి కన్నీరు కారుస్తే కుదరదు. వాళ్ళు బీసీ గణన వ్యతిరేకించే వ్యక్తులు ఎక్కడ కేంద్రం ఆమోదం తీసుకుంటే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందో ఆపాదిస్తుందో అని చెప్పేసి వాళ్ళు రాద్ధాంతం చేస్తారు తప్ప మరొకటి కాదు.
సన్నాసులు ఎవరు అడుగుదాం
యా
కేవలం 3.26% అంటే పబ్లిక్ ఈ కులగణనలో పాల్గొనలేదు. ఆ పాల్గొనని వారికి వెసులుబాటు ఇస్తున్నాం. కేవలం 3 లక్షల పైచిలుకు వ్యక్తులు, కుటుంబాలు దీంట్లో పాల్గొనలేదు వివిధ కారణాల వల్ల. వారికి ఆన్లైన్ వెసులుబాటు ఇస్తున్నాం. మళ్ళీ కులగణన చేస్తున్నామని ఎవరు చెప్పలే.
అంటే ఇప్పుడు ఆర్ కృష్ణ గారు వాళ్ళంతా సన్నాసులు అంటే అడిగే వాళ్ళంతా.
ఒక్క నిమిషం రామచంద్ర నాయక్ గారు, మీతో పాటు మీకు మాట్లాడడానికి కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు, brs పార్టీ నాయకులు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ సార్, ఎమ్మెల్యే గారు నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు బీసీలందరూ, బీసీ సంఘాల వాళ్ళందరూ అడుగుతుంది అంటే బీసీ జనాభా తగ్గింది, మీరు ఇంప్లిమెంట్ చేయండి, మీరు సరిగా చేయమంటే వీళ్ళందరూ మేధావులంతా బీసీ సంఘాలంతా దొంగలుగా చూస్తారు. మీరు
ఇప్పుడు నేను ప్రతిపక్ష పార్టీలను మాట్లాడుతున్నా, నేను సంఘాల నాయకుల్ని.
ప్రతిపక్ష పార్టీలు అడగడం, ప్రతిపక్ష పార్టీలు 50% అడిగితే ఇక్కడ బీసీ సంఘాలు ఎక్కువ అడుగుతున్నాయి బ్రదర్.
ఇప్పుడు ఒకటి నేనేమంటున్నా, ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటిది? ప్రతిపక్షాలు ఇట్లా అంటున్నాయి అంటే ప్రతిపక్షాలకు అంటున్నా నేను.
అంటే ప్రతిపక్షాలు ఉన్న బీసీలంతా అవలగన్లా, ప్రతిపక్షాలు ఉన్న బీసీలంతా అవలగన్లా
వ్యక్తిపరంగా వ్యక్తుల పరంగా విమర్శించాల్సిన అవసరం నాకు లేదు.
మీరు విమర్శించారు బ్రదర్. నేనేమంటున్నానంటే మీరు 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 నేనేమంటున్నా మీరు బీసీ
సన్నాసులు.
మిత్రమా, ఒకటి దీనిలో వాదిస్తే కడుపు నిండదు, కానీ ఒకటి వినండి.
మీరు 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 సమాధానం చెప్ప బ్రదర్, కరెక్ట్ చెప్పట్లేదు బ్రదర్.
బీసీ గణన బీసీ పూర్తి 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 వినండి మిత్రమా. బీసీ గణనలో ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళకి వెసులుబాటు ఇస్తున్నామంటే, ఇప్పుడు సపోజ్ నేను ఎన్రోల్ అయినా ఆల్రెడీ, ఇప్పుడు నేను మళ్ళీ ఎన్రోల్ అవుతా అంటే సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు.
అంటే డెడికేషన్కి సంబంధించిన దాంట్లో టైం బాండ్ పెట్టారు కదా సార్, మళ్ళీ సెకండ్ పీరియడ్కి ఎందుకు వచ్చారు మీరు?
ఎన్రోల్ కాని వాళ్లకు ఇప్పుడు ఒక నిమిషం వినండి.
మీరు నేనేమంటున్నా బీసీ కమిషన్, డెడికేషన్ కమిషన్ ఇన్ని రోజుల్లో చేస్తాం మేమని చెప్పారు. అంటే అప్పుడు ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇప్పుడు వచ్చారా? ఎవరు అడగకుండా మీరే వస్తామని చెప్తున్నారు కదా. సన్నాసులు అంటే బీసీ మేము అడిగినందుకు బీసీలో సన్నాసులం అవుతుందా?
ఇప్పుడు వెసులుబాటు ఇవ్వడం కూడా ఇప్పుడు వెసులుబాటు ఒకటి చించుకుంటే కడుపుంటుందని చెప్తున్నా కదా.
మీ గవర్నమెంట్ సన్నాసులు అవుతుంది కదా, మీ ప్రభుత్వం సన్నాసేసం వచ్చింది కదా. మీరు మీరు మీరు
ఒక్క నిమిషం
వెసులుబాటు ఇస్తున్న
రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
మీరు మీ
దానికి కూడా
గొంతు చించుకోవడం
ప్రశ్న
ఇగో
కాదు, మా బీసీ
కాంబోజ్ గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి.
కులాల యొక్క ఆత్మగౌరవం కోసం కడుపు చింపుకుంటున్నాను తప్ప మీలాంటి రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు నేను.
మీరు వినండి, మీరు మెదడు వాడండి, నోరు కాదు. ఒక్క నిమిషం వినండి, రైట్, ఒక్క నిమిషం వినండి.
మీరు కూడా మెదడు వాడండి బ్రదర్.
అవుతుంది, మాటకు మాట వద్దు.
విన్న తర్వాత ఇప్పుడు మీరు నన్ను అడిగిరు,
లేలే లేలే మీరు మీరు
ఎమ్మెల్యే
ఇప్పుడు
మీరు అంటే మీకు
గారు ఆయన ప్రశ్న సూటిగా ఉంది, సో మీరు సమాధానం చెప్పండి.
రైట్, నేను ఏమంటున్నా అంటే సమాధానం చెప్పేదా కూడా ఆగకపోతే ఏమి? ఇప్పుడు వెసులుబాటు ఇవ్వడం వేరు, మళ్ళీ కులగణన చేయడం వేరు.
ఎస్ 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 మీరు మాట్లాడండి.
ఇక్కడ వెసులుబాటు ఇస్తున్నాం. ఎవరైతే సపోజ్ వాళ్ళు అంటున్నారు 30 లక్షల మందిని తగ్గించి చూసిరండి, తగ్గించాల్సిన అవసరం ఎవరికి లేదు. ఇక్కడ ఎన్రోల్మెంట్ పేపర్లు మనం నింపిన తర్వాత, మన వివరాలు మనం నింపిన తర్వాత కింద సిగ్నేచర్ చేసిన తర్వాతనే మనం అధికారులకు ఇచ్చినాము. సపోజ్ మనది ఎంటర్ అయిందా లేదా అని క్రాస్ చెక్ చేసుకునే వెసులుబాటు ఉంది. అదేవిధంగా ఎన్రోల్ కాని వాళ్ళు ఉంటే మళ్ళీ చేసుకోమని. ఇప్పుడు ఈ వెసులుబాటు వల్ల వాళ్ళు 30 లక్షల మంది అంటున్నారు, మేము 3 లక్షల మంది అంటున్నాం. అదేదో తేలుతుంది కదా. ఆ వెసులుబాటు ఇచ్చేదాన్ని కూడా మనం స్వాగతించకపోతే ఇక ప్రజాస్వామ్యానికి ఇంకా ఎక్కడ విలువ ఎక్కడ ఉంది? ఇంకా వెసులుబాటును కూడా మనం తప్పుపడితే దీనికి ఏదో దిగి వచ్చిర్రు, లేకపోతే కొండ మించి దిగి వచ్చి అది కాదు.
బట్ మీరు దీన్ని ఒక బిల్లు చేస్తున్నారు, దీన్ని మీరు ఒక బిల్లు చేస్తున్నారు, అసెంబ్లీలో ప్రవేశపెట్టారు, ఆ తర్వాత కేంద్రానికి పంపిస్తారు, ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు.
వెసులుబాటు
దీంట్లో ఒక 3 పాయింట్ చేంజ్.
రీసర్వే చేయట్లేదు. వెసులుబాటు 3 లక్షల మంది, 3 లక్షల మంది,
సరే, ఓకే, మీరన్న పదం వెసులుబాటే. ఎవరైతే మిస్ అయ్యారో సర్వేలో, ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళ కోసం మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నారు, రైట్?
3 లక్షల మంది మిస్ అయ్యారని మనం అంటున్నాం అధికారికంగా.
ఒకటే
బట్ హైదరాబాద్
వాళ్ళేమంటున్నారు 30-40 లక్షల మంది.
3 లక్షల మంది సార్. 3% అంటే 4 కోట్ల మంది కదా సార్ తెలంగాణ జనాభా.
కాంబోజ్ కాంబోజ్ కాదు
నా 3% అంటే 4 కోట్ల జనాభా, 12 లక్షలు కదా సార్.
సార్ టోటల్ తెలంగాణ జనాభా మీరు చెప్పేది మళ్ళా.
సో మీరు చెప్పే లెక్క చూస్తే రామచంద్ర నాయక్ గారు చాలా భారీ లెక్క వస్తుంది.
ఇప్పుడు
3% మిస్ అయ్యారంటే 3% కాస్త దాదాపు 12 నుంచి 15 లక్షల దాకా పోయే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇంతమంది లెక్క ఎట్లా మిస్ అయింది
అవును.
రైట్, ఏదేమైనా
అన్నటువంటి ప్రశ్న వస్తుంది. మరో దీంట్లో హైదరాబాద్ లెక్క కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా.
కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పక్షపాతి కాబట్టి మరోసారి ఆలోచించి వారికి వెసులుబాటు ఇస్తున్నాం. వెసులుబాటు ఇస్తున్న దాన్ని కూడా తప్పిదమనో లేదంటే దిగి వచ్చిందనో అవసరం లేదు, వర్డ్స్ అవసరం లేదు. న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరగడమే మా రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశం, వారి లక్ష్యం. దానికే కట్టుబడి ఉన్నారు మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు.
ఎస్, మీరు అడగచ్చు.
సో దాన్ని స్వాగతిద్దాం.
ఎమ్మెల్యే గారు
అదేవిధంగా టైం వెసులుబాటు 15 రోజులు ఇస్తున్నాం కాబట్టి ఎన్రోల్ కాని వారిని ఏ విధంగా చేర్చాలనేది మనం దాని మీద ప్రయత్నం చేయాలి తప్ప
రామచంద్ర నాయక్ గారు ఒక్క నిమిషం, కాంబోజ్ గారు.
సార్, Congress party
ప్రజల్ని మనం అప్రమత్తం చేయాలి తప్ప
Of course
sir, MLA గారు ఒక నిమిషం, ఎమ్మెల్యే సార్, సార్ ఒక మాట సార్, ఒక మాట సార్.
కేవలం అధికార పార్టీని
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గెలిచింది, ప్రజలు ఓటేసిర్రు, మేము రాజ్యాంగంగా మేము స్వాగతించినాం, మీరు చేస్తున్న మాట వాస్తవం. నేను ఏమంటున్నానంటే ఒక బీసీ వాదిగా మొన్నటికి మొన్న మీ బీసీ పాలసీలో అటువంటి రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్, గౌరవ కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్మెంట్లో బీసీలకు న్యాయం చేస్తామంటే, మరి మొన్న ఎమ్మెల్సీలు 2 రెడ్డీస్కి ఇచ్చారు, ఇప్పుడు 6 బీసీలకు ఇస్తారా సార్ మినిస్టర్లు?
సార్, ఎమ్మెల్సీ ఎన్నికల గురించి
ఒక నిమిషం, వస్తాం మీ దగ్గర. రామచంద్ర నాయక్ గారు,
brs పార్టీ అసలే మాట్లాడొద్దు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో 6 రెడ్డిలు, 4 వెల్మాసు, దాదాపు 10 మంది వాళ్ళే పోయి చేసిర్రు.
మేము ఆ విషయంలో ఓడిపోవచ్చు కదా, ఆ విషయంలో ఓడిపోయినా గవర్నమెంట్ మీద వచ్చినప్పుడు మీరు
ఆ రోజు ఎవరన్నా మాట్లాడారా మీరు? ఓడిపోయింది ఆ విషయంలో కాదులేండి.
అట్లా అనడానికి లేదు కదా అంటున్నా నేను.
kcr చేసిన తప్పిదాలు చాలా ఉన్నాయి. కానీ ఆ రోజు మీరు ఎవరన్నా ప్రశ్నించే గొంతుకలే ఎవరన్నా బయటకు వచ్చిర్రా? ఏ గొంతుకైనా వాళ్ళు మాట్లాడిచ్చిర్రా?
అన్ని ప్రశ్నించారు సార్, ఎందుకంటే తెలంగాణలో ఉన్న మేధావులందరూ ప్రశ్నించారు.
ఈ రోజు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒకటండి, ఇంట్లో తండ్రి తాగొచ్చి భార్యను కొడితే పిల్లలు కూడా సెటరైట్ అవుతారు.
let him talk.
ఇక్కడ తండ్రి తాగేటోడు కాదు, డిసిప్లిన్ గా ఉంటాడు కాబట్టి అందరం అడుగుతున్నాం, స్వేచ్ఛగా ప్రశ్నిస్తున్నాం. దాన్ని కూడా మనం ప్రజాస్వామికంగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు ఎవరిని తగ్గించి చూపించాల్సిన అవసరం లేదు. మేము కూడా అనొచ్చు, గిరిజనులుగా గతంలో 9.6, ఇప్పుడు 10.4, ఇంకా మాకు ఇంకా 2% 3% పెరుగుతుంది, మేము కూడా వాదించవచ్చు. నిజంగా ఎవరన్నా చేరని వారు ఉంటే ఇప్పుడు చేరుస్తాం. అది ఎస్టీలు కావచ్చు. ఈ 3.26% లో అన్ని సామాజిక వర్గాలు మిస్ అయి ఉండొచ్చు. ఏదేమైనా వెసులుబాటు ఇచ్చినందుకు స్వాగతించాలి. దానికి మనం తప్పకుండా మరి పబ్లిక్ కి చేరని వాళ్లకు చేరే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం.
సో కేంద్రం పైన కూడా అంతే ఒత్తిడి తీసుకురావడానికి congress party ప్రభుత్వం అంతే ఒక ప్రెషర్ తీసుకొస్తుందా, లేదంటే కేంద్రం అమలు చేయట్లేదని చెప్పేసి మళ్ళీ చేతులు దులుపుకుంటారన్న ప్రశ్న.
తప్పకుండా కేంద్రం మెడలు వంచడం కోసమే ఈ రోజు మనం పారదర్శకంగా కేంద్రం మెడలు వంచడానికే పారదర్శకంగా మళ్ళా వెసులుబాటు ఇచ్చినాం. కులగణన ఏమన్నా మిస్ అయి ఉంటే ఆ రోజు ఎవరన్నా ఎన్రోల్ కాని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఏదేమైనా ట్రాన్స్పరెంట్ గా రావాల్సిందే, ఎవరు మిస్ కావాల్సిన పరిస్థితి ఉండొద్దు. అదే విధంగా బడుగు బలైన వర్గాల పక్షపాతి congress party. మనం ఈరోజు విద్యాపరంగా కానీ, లేదంటే సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, వ్యవసాయ రంగంలో కానీ ఆ రోజు congress party తీసుకున్న మరి ప్రణాళికలతోనే ఈరోజు మనం ఈ స్థాయికి వచ్చినాం.
రైట్, ఒక్క నిమిషం రామచంద్ర నాయక్ గారు, ఒక్క నిమిషం. వెంకరెడ్డి గారు వన్ ఆస్క్ సంథింగ్. వెంకరెడ్డి గారు,
నమస్తే రామచంద్ర నాయక్ గారు. ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రతి పార్టీ కూడా బీసీల పక్షపాతి, మీరు ఒక్కరే కాదు, అది మీరేం క్లెయిమ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మీ మంత్రివర్గంలో మీరు ఇద్దరికి ఇచ్చినారు మంత్రులు, ఎందుకు ఇవ్వలేదండి? ఐదారు మంత్రులకు మీ చేతులు ఉన్నది ఎందుకు ఇవ్వలేదు చెప్పండి. ఇవన్నీ నేనేమంటున్నా అంటే మీరు వల్ల బీసీల కోణం లోపల తెలంగాణ బీసీలను మోసం చేసేటువంటి పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నారు. 42% అని ఊదరగొట్టిండ్రు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. రేపు ఎల్లుండి నోటిఫికేషన్లు వస్తాయి, షెడ్యూల్ వస్తుంది. చెప్పి చెప్పి ఇవాళ వెనక్కి పోయి ప్రజలు వ్యతిరేకిస్తున్న సందర్భం లోపల, కుల సంఘాలు వ్యతిరేకిస్తున్న సందర్భంలో బీసీ మేధావులు మీకు మీ పక్షాన లేరు అనేటువంటి తెలిసిన తర్వాత ఇవాళ మీరు ఒక కారణం పెట్టుకున్నారు, 15 రోజులలో మేము మళ్ళీ చేస్తాం అనేటువంటిది కాదు.
యా వన్ సెకండ్, ఒక్క నిమిషం.
మీరు ఒక్కరికే లేదు, బీసీలు మీకు ఒక్కరికే లేదు, అన్ని పార్టీలకు ఉన్నది బీసీల మీద ప్రేమ. ఒక congress party బీసీల కాదు.
రామచంద్ర గారు, బీసీ కులగణన చేయడం గొప్ప విషయమే, కానీ చేసింది పూర్తి స్థాయిలో లేకపోవడం, చాలా మంది లెక్క దీంట్లో రాకపోవడం, అది ప్రభుత్వానికి ఈ రోజు పెద్ద ఎఫెక్ట్ కనిపిస్తోంది.
ఇప్పుడు మిత్రమా, గతంలో ఏ ప్రభుత్వం తీసుకొని సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు.
Acceptable.
First point. పారదర్శకంగా చేయలేదంటారు కదా, ఇప్పుడు అవకాశం ఇస్తున్నాం. ఈ అవకాశంలో చేరని వాళ్ళందరినీ చేరుద్దాం.
Yes.
అది 10 లక్షల, 30 లక్షల, కోటి అనేది తేలుతుంది కదా. ఏదేమైనా కానీ వెసులుబాటు ఇవ్వడం అంటే మనకు ఒక అవకాశం ఇవ్వడమే కదా. కాబట్టి దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది, దాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఈ రోజు ఒక సామాజికవాదిగా ఆలోచిస్తున్నారు కాబట్టే కదా ఈ వెసులుబాటు ఇచ్చింది. ఒక kcr అయితే ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత అదే kcr ఈరోజు మనల్ని పట్టించుకునేవాడా, మళ్ళీ దీన్ని మళ్ళీ అవకాశం ఇచ్చేవాడా? ఒకసారి ఆలోచించండి.
సో బీసీ సంఘాలు చేస్తున్న ఆరోపణల పైన మీరు ఏకీభవిస్తున్నారా, లేదంటే ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కే కరెక్ట్ అంటున్నారా?
ఇప్పుడు బీసీ సంఘాలు ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, జాజుల శ్రీనివాస్ గారు కావచ్చు, వారందరి కోరిక మేరకు లేకపోతే వారి పోరాటం మేరకు ఈ రోజు వెసులుబాటు ఇచ్చినాం. వెసులుబాటు ప్రభుత్వ పరంగా
మరి ఫస్ట్ అది ఒప్పుకుంటే అయిపోవు కదా మరి.
సార్ అభిప్రాయం తీసుకోవడంలో తప్పేం లేదు కదా.
గౌరవం మీరు ఫస్ట్ మీరు అదే చెప్తే అయిపోవు కదా సార్.
ఇప్పుడు ఒక అభిప్రాయం తీసుకొని వెసులుబాటు
సన్నాసులు అనేది
ఇప్పుడు ఒకటండి,
చేయడంలో తప్పేముంది?
అంటే
నేను మళ్ళీ చెప్తున్నా, నేను సంఘాలను అనలేదు. వారి క్వశ్చన్ లో ఏం ఆన్సర్ అంటే, ఈ రోజు ప్రతిపక్షాలు మిమ్మల్ని ఇట్లా నిందిస్తున్నాయి అన్నప్పుడు ఆ ప్రతిపక్షాలు నిందించే ప్రతిపక్షాలకు బీసీ గణన కులగణన అనేది ఇష్టం లేదు. రెండోది కులగణన పూర్తి వినండి, పూర్తి వినండి, మీరు మళ్ళీ వాయిస్ వినండి, నా వాయిస్ మళ్ళీ మిత్రమా, మీరు నా
లే అది అట్లా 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 సార్ స్టేట్మెంట్ మీరు అట్లా ఇవ్వలేదు. మీరు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ సన్నాసులకు అని చెప్పారు.
లేలే
వాయిస్
సన్నాసులు అన్నారు
లేలే, క్వశ్చన్ ప్రకారమే ఇచ్చినారు సార్,
మళ్ళీ వినండి. మీరు నా వారి క్వశ్చన్ వినండి, నా
లే అది తప్పు. నేను ఏమంటానంటే సరే అది మీకు
క్వశ్చన్ ప్రకారమే ఇచ్చినారు. ప్రతిపక్షాలు అన్నప్పుడు
వారి క్వశ్చన్, వారి
వదిలే ఆ అంశం మీకు వదిలే.
ప్రతిపక్షాలు మీరు ఎవరైతే లీడర్షిప్లు ఉన్నారో వాళ్ళు అన్నట్టు ఆ మాట.
ఒక్క నిమిషం వినండి, వారి
లే అంటే ప్రతిపక్షాల వాళ్ళు
సో ఆ పదం
kcr.
అట్లా నేను ఏమంటానంటే
ఒకటి వారి
ప్రతిపక్షంలో ఉన్న మెన్షన్ చేస్తే
అంశం మీరు
ప్రశ్న, మీరు వారి ప్రశ్నను వినండి,
వేరేలా ఉండేది, బట్ ఓవరాల్ గా దాన్ని ఓవరాల్ గా
సరే అది మీకు
వారి ప్రశ్నను వినండి.
ఎస్ఎల్కి వచ్చినటువంటి సమస్య.
వదిలేస్తున్నా సార్. మీరు నేను ఏమంటున్నా గౌరవంగా మీ గౌరవప్రదమైన మీరు గౌరవప్రద ఎమ్మెల్యే ఉన్నారు, మీరు సన్నాసులు అనమాట, మీకు వదిలేస్తున్నాం.
It's okay.
మేము దాని గురించి చర్చ పెట్టలేదు.
ఇది
కావాల్సింది ఏంటంటే brs అయినా కాంగ్రెస్ అయినా bjp అయినా కూడా బీసీలకు న్యాయం చేయాలని తప్ప మీరు ఇప్పుడు మీరు పంపిస్తారు, చట్టం పంపిస్తారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా వాళ్ళు 9th షెడ్యూల్లో చేర్చరు.
మిత్రమా ఒకటే,
ఇది మీరు ఊకదంపుడు ఉపన్యాసాలతోనే రేవంత్ రెడ్డి గారు ఏ ఉపన్యాసాలు ఏం చేసిండో అందరు ప్రజలు గ్రహించారు.
ఒక్క నిమిషం వినండి
అది వాస్తవం చెప్పాలి తప్ప ఇక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యా,
మిత్రమా ఒకటే, వారు అడిగిన ప్రశ్నకు ప్రతిపక్షాలు మిమ్మల్ని నిందిస్తున్నాయి అన్నప్పుడు నిందించే ప్రతిపక్షాల మీద
ఇప్పుడు శ్రీకాంత్ గారు,
ఆ ప్రతిపక్షాలలో
నేను మాట్లాడినా.
రైట్ రైట్,
కూడా బీసీలు ఉంటారు కదా అనేది నా అంశం.
మీరు అరే సరే సరే, అదొక భాగం.
ఒక్క నిమిషం.
నేను ఏమంటున్నా అంటే నేను సంఘాల పరంగా మాట్లాడలే మిత్రమా. ఒకటి మీరు మళ్ళీ వాయిస్ వినొచ్చు.
అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్గా brs పార్టీలో నేను ఒక బీసీ కంటే నేను అడిగినందుకు మీరు నన్ను సన్నాసి అంటురా
ఇప్పుడు లే ఎవరు మాట్లాడుతున్నా అనేది కాదు, ప్రతిపక్షాలు మాట్లాడినప్పుడు ప్రతిపక్షాలు.
అని మీరు అట్నే మాట్లాడారు కదా సార్. అంటే మీరు అంత స్పీడ్గా వచ్చేసి మీరు ఇంకా రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ స్పీడ్లో మాట్లాడారు.
ఇప్పుడు ఒకటి ఒక్క నిమిషం సరే, ఏది మాట్లాడినా నేను కరెక్ట్గా మాట్లాడినా మీరు మళ్ళీ రివైజ్ చేసుకోండి.
మీరు మాట్లాడింది తప్పు, కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా.
Right right right.
ఇప్పుడు వెసులుబాటు ఇస్తున్నప్పుడు
అంటే ప్రజలు గ్రహిస్తారు, మేధావులు గ్రహిస్తారు బ్రదర్.
చర్చ
మీరు ఏం మాట్లాడింది నేను ఏం మాట్లాడింది
ఇప్పుడు నిజంగా
పక్కకు పోతుంది.
తగ్గించి ఉంటే ఒక బీసీ జనాభా ఒకటే తగ్గించి చూపించాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు.
తగ్గించి చూపించరు మీ ప్రభుత్వం అనేది నా స్టేట్మెంట్ సార్. మీకు డేటా మొత్తం ఇస్తాను నేను మీకు కావాలంటే.
ప్రభుత్వ పరంగా అధికారులు చేసిన మరి జనగణన, కులగణన, సామాజిక సర్వేను మనకు అందించారు. అది దాదాపు 400 పేజీల ఒక నివేదిక. దాన్ని మనం బహిర్గతం బయట చేయలేదు. దాని మీద సగం సగం తెలిసి మనం వాదించాల్సిన అవసరం లేదు. వెసులుబాటు తగ్గిరు కొంతమంది రాలేదనుకుంటే ఇప్పుడు అవకాశం ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మళ్ళీ అన్ని సామాజిక వర్గాలు, గిరిజన, దళిత, బీసీ, బడుగు బలహీన వర్గాలు
అంటే అంటే ఇక్కడ
అప్పుడే కంప్లీట్ చేయకుంటే
అందరూ వాడుకోవాలి.
ఇక్కడ పాయింట్ ఏమొస్తుందంటే రామచంద్ర నాయక్ గారు, తగ్గించారు అన్నటువంటి, తగ్గించి చూపించారు అన్నటువంటి నింద ఆల్రెడీ మీ పైన రావడం జరిగింది.
దాన్ని ఏంటి అంటే.
సో మీరేం చెప్తున్నారు? అధికారులకు సహకరించలేదు అన్నటువంటి వర్షన్ మీరు చెప్తున్నటువంటి అంశం. సో ఈసారి
అవును, కొంతమంది
రిపోర్ట్ శ్రీకాంత్ గారు రిపోర్ట్ బయట పెట్టారా కదా?
మళ్ళీ అవకాశం ఇస్తున్నాం అని చెప్తున్నటువంటి అంశం. సో తగ్గితే లక్షలాది మంది ప్రజలను ఎట్లా తగ్గించారు, ఓసీల సంఖ్య ఎట్లా పెంచారు అన్నది ఇంకో ప్రశ్న ఇక్కడ కనిపిస్తుంది.
వివిధ కారణాల వల్ల కొంతమంది ఎవరైనా పాల్గొనని వారు ఉంటే అది పాల్గొనొచ్చు. లేదంటే నిజంగానే ఇప్పుడు నేను నా వివరాలన్నీ దాన్ని పొందుపరిచి నేను సబ్మిట్ చేసిన, అది దాంట్లో ఎన్రోల్ అయిందో లేదో కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
రైట్,
సో యాప్ ఇస్తున్నాం, యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ లో మనది ఉందా లేదా ప్రతి ఒక్కరు చెక్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత తగ్గించిరా లేకపోతే ఎన్రోల్ కాలేదా, లేకపోతే మనం ఆ రోజు అటెండ్ కాకపోవడం వల్ల అనేది ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళే సరి చేసుకునే వెసులుబాటు ఉంది కదా.
let's see. Thank you. Yeah, thank you Ramachandra Naik గారు, thank you so much.
Thank you అండి, thank you.
Time ఇవ్వలేను సత్యం గారు, ఎక్కువ టైం తీసుకోలేను.